హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాసంలోని మొదటి శుక్రవారం ఏ తేదీన వచ్చింది, పూజా విధానం సింపుల్గా ఎలా చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలియజేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయి. వీడియో కూడా చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ పూజా మందిరంలో అయితే చేసుకోవచ్చు ఈ పూజని. నేను విడిగా పీఠం పెట్టి చేసుకున్నాను కాబట్టి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. మీరు పూజా మందిరంలో చేసుకునే లెక్క అయితే అమ్మవారి ఫోటోని ఎదురు పెట్టుకొని చేసుకోండి. అంతేకాకుండా అమ్మవారికి నేను ఎప్పుడు వేసే చిటిగాజుల మాల కాకుండా మళ్ళీ కొత్తదైతే ఈ సంవత్సరం ఇంకొకటి రెడీ చేసుకున్నాను. అంటే blue colour and yellow colour అయితే కలిపి ఆ చిటిగాజుల మాలను అయితే వేసుకున్నాను. అలానే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో శ్రావణ మాసం మొదటి శుక్రవారం తొమ్మిదవ తారీఖున వచ్చిందండి, పంచమి తిథితోని. చాలా మంచిది. ఈరోజైతే కంపల్సరీ ఒకసారైనా పూజ చేసుకోవడానికి స్టార్టింగ్ అయితే ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఈ విధంగా సింపుల్గా అయితే రెడీ చేసుకున్నానండి. మనకి శ్రావణ మాసం ఐదో తారీఖుతోనైతే మొదలవుతుంది కదా, అప్పుడే మనం ఇంటిని అంతా శుభ్రం చేసుకొని కొత్త పసుపు కుంకుమ అవి మార్చుకొని ఉంచుకున్నట్లయితే మనకు అన్ని నెల రోజుల పాటు వస్తాయి. అదేవిధంగా ఏమేమి తెచ్చుకోవాలనేది కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి, మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఇలా శంకు చక్రాలు అలానే దక్షిణావర్త శంఖము విఘ్నేశ్వరుని కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఏనుగుల్ని కూడా నేను పెట్టుకున్నానండి. అదేవిధంగా నేను చిట్టిగాజుల సహాయంతో ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. అలానే నెమలికలు కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ నేను మొదటి రోజు మొదటి వారము ఇలా అయితే నేను చేసుకుంటున్నాను. ఆవు నెయ్యితోనైతే చేస్తున్నాను అనమాట. చిట్టి గాజులు అలానే ఇంకొన్ని మంగళకరమైన వస్తువులను అయితే ఉపయోగించి చేసుకుంటున్నాను. అంటే వారానికి ఒక్కొక్క మంగళకరమైన వస్తువుతో లేదా రెండు రకాలు అలాంటి వస్తువులతో చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే ముందుగా నేను గులాబీ పువ్వులతో చేస్తున్నాను. ఈ వారం మొత్తం అంతా గులాబీ పువ్వులని ఉపయోగించి అయితే నేను ఈ పూజ చేస్తున్నాను. నేను ఈసారి నాలుగు వారాలు నాలుగు రకాలుగా అయితే చేద్దామని ఇలా అయితే స్టార్ట్ చేసుకున్నాను మొదటి వారాన్ని. ఇక్కడ నేను ఎర్రని ఒత్తులతో అయితే పూజ చేసుకుంటున్నానండి. ఈ వారం ఆవు నెయ్యి అలానే ఎర్రని ఒత్తుల్ని ఉపయోగించి చేసుకుంటున్నాను. మీరు నూనె వేసిన తర్వాత ఒత్తులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏకవత్తితో కానీ అగరబత్తులతో కానీ దీపాన్ని వెలిగించుకోవాలి. తర్వాత దీపానికి పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు సమర్పించి దీపానికి దండం పెట్టుకోవాలి. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ముందు దీపారాధనకి దండం పెట్టుకోవాలి. తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు నైవేద్యం నీరాజనం అన్నీ సమర్పించుకోవాలండి. ఒకవేళ మీకు షోడశోపచార పూజ వస్తే పదహారు ఉపచారాలు ఉంటాయి.
వాటిని ఉపయోగించి మీరు పూజ అనేది చేసుకోవచ్చు. బుక్స్ అయితే ఉంటాయి, లేదంటే యూట్యూబ్లో కూడా వస్తుందండి పీడిఎఫ్, వాటి ద్వారానే చేసుకోవచ్చు. అవేమి మాకు రావనుకుంటే వీడియోలో చూపించిన విధంగా చేయండి. అలానే ఒక రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ ఏదైనా చెంబు తీసుకొని అందులో నీ నిండుగా నీళ్ళు పోసుకొని పసుపు కుంకుమ కొంచెం పచ్చకర్పూరం అలానే ఒక పువ్వును కూడా వేసుకొని పెట్టుకుంటే చాలా మంచిది లక్ష్మీదేవి దగ్గర. ఇప్పుడైతే నేను అమ్మవారికి అభిషేకం చేసుకుంటున్నాను. నా దగ్గర వెండి విగ్రహం ఉంది కాబట్టి మీ దగ్గర ఉంటే విగ్రహంకి ఇలాగ అభిషేకం అనేది చేసుకోవచ్చు. గంగాజలం ఒక చెంబు తీసుకొని అందులో గంగాజలాన్ని అయితే కొంచెం కలుపుకుంటున్నాను. ఇక్కడ పసుపు కుంకుమ గంధంతో అలానే గంగాజలాన్ని ఉపయోగించి నేను అమ్మవారికి అభిషేకం చేసుకున్నాను. మీరు పాలతో కూడా చేసుకోవచ్చు, అదేవిధంగా పంచామృతాలతో కూడా చేసుకోవచ్చు. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను పంచామృతాలతో అభిషేకం ఎలా చేసుకోవాలనేది. ఇలా అంతా అంటే పసుపు వేశాక మళ్ళీ నీళ్ళు, తర్వాత కుంకుమ నీళ్ళు, అలానే గంధము నీళ్ళు, ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి ఒక పుష్పాన్ని సమర్పించి ధూపాన్ని చూపించిన తర్వాత మాత్రమే అమ్మవారిని అక్కడి నుంచి కదిపి శుద్ధి చేయాలి. ఈ నీటిని ఏవైనా మొక్కలు మొదట్లో కానీ ఎవరు తొక్కని చోట కానీ వేయాలి. తర్వాత అమ్మవారిని నేనైతే ఈ విధంగా వస్త్రాలంకరణ చేసుకొని అమ్మవారికి నా దగ్గర ఉన్న ఆభరణాలను అయితే వేసుకున్నాను. నా దగ్గర ఒరిజినల్ ముత్యాలు పగడాలతో దండ అయితే ఉండి అవి వేసుకున్నాను. తర్వాత అమ్మవారికి నేను ఈ విధంగా అయితే పూలని అలంకరణ అనేది చేసుకుంటున్నాను. ఒక ప్లేట్ లాగా తీసుకొని దానిపైన అమ్మవారి పాదాలు వేసుకున్నానండి నేను. అంటే మనం ఇంటి గడప దగ్గర కూడా వేసుకోవచ్చు. అమ్మవారికి ఎదురుకుండానే ఈ పాదాలు అనేవి నేను పెట్టుకున్నాను. అదేవిధంగా నేను ఈరోజు కుబేర దీపం అనేది స్పెషల్గా అయితే పెట్టుకున్నాను అనమాట, ప్రత్యేకంగాని. వారానికి ఒక రకంగా అని చెప్పాను కదండి, అందుకని చెప్పని ఈరోజు కుబేర దీపంతో అయితే నేను అమ్మవారికి ఈ రకంగా మూడు రకాల దీపాలను పెట్టుకున్నాను. మూడు దీపాలు ఇక్కడ పువ్వులతోని అమ్మవారికి మనం అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ ఏవైనా సరే అంగపూజ కానీ చేసుకోవచ్చు. అవేమి మాకు రావు అనుకుంటే ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకోవచ్చు, ఓం వరలక్ష్మీదేవి అయి నమః అనుకోవచ్చు, ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్నైనా జపించుకుంటూ చేసుకోవచ్చు. నూట ఎనిమిది సార్లైనా మీ ఓపికను బట్టి ఎన్నిసార్లైనా చదువుకోవచ్చు. పదకొండు, తొమ్మిది, ఇరవై ఒకటి ఇలా ఎన్నిసార్లైనా. ఈరోజు నేను మంగళకరమైన వస్తువుల్లోని లక్ష్మీ గవ్వలు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కదండి. వాటితోనైతే నేను అమ్మవారిని అష్టోత్తరాలు సహస్రనామాలు చదువుకుంటూ నేను ఈ పూజనైతే చేయాలనుకుంటున్నాను. అందుకని చెప్పని నేను ఇక్కడ ఈ విధంగా చేసుకుంటున్నాను. అదేవిధంగా అమ్మవారికి ఈరోజు నేను నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ని అయితే నైవేద్యం కింద పెట్టుకున్నాను. మీరు పులిహోర, పరమాన్నం, పాయసాన్నం, కట్టె పొంగలి, దధ్యోజనం ఇలాగా ఏవైనా సరే పెట్టుకోవచ్చు. తర్వాత కంపల్సరీ అమ్మవారికి ధూపాన్ని అనేది వేసుకోండి. అది మీరు సాంబ్రాణితో అయినా కానీ, ధూప్ స్టిక్స్తో అయినా కానీ, లేదనుకుంటే కప్ సాంబ్రాణితో అయినా కానీ వేసుకోవచ్చు. మీకు ఏవి అవైలబిలిటీ ఉంటే వాటితోని వేసుకోండి. లేదంటే ఇంకొక రెండు అగరబత్తులన్నా వెలిగించుకోండి. తర్వాత నేను ఇక్కడ నీరాజనం అయితే అమ్మవారికి నార్మల్గా పచ్చకర్పూరంతోనే నేను చేసుకుంటున్నానండి. ఇలా అమ్మవారికి హారతి అయితే ఇచ్చుకున్నాను. మీరు కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యాలు, ఫ్రూట్స్, అలానే అమ్మవారికి వాయనం తాంబూలం కూడా ఇవ్వచ్చండి. తాంబూలంలో అయితే రెండు ఆకులు, అలానే వక్క, రెండు అరటిపళ్ళు, రూపాయి కాయిన్ కానీ ఏదైనా పెట్టి, అలానే పసుపు కుంకుమ పూలతోని అమ్మవారికి వాయనం కింద తాంబూలం కింద ఇవ్వచ్చు. లేదా ఎవరినైనా ముత్తైదువులను పిలిచైనా ఇవ్వచ్చు. అమ్మవారికి జాకెట్ ముక్క కూడా పెట్టుకోవచ్చు. మీకు స్తోమత ఉంది, మాకు కలుగుతుంది అనుకుంటే. లేదనుకుంటే తమలపాకులోని ఒక్కను పసుపు కుంకుమ ఒక పువ్వు పెట్టించినా కూడా సరిపోతుంది, మీ దగ్గర ఫ్రూట్స్ కానీ ఏమి అవైలబిలిటీ లేకపోతే. నేనైతే ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. చాలామంది చాలా సింపుల్గా చేసుకోవాలి అని అనుకుంటారు కదా, ఇక్కడ మీరు చూసినట్టయితే నేను చాలా సింపుల్గా అయితే ఈ వీడియోని చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sri Lucky's happy world. అలానే ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.